Hello friends, welcome back to Neetu's World. ఈ మధ్య చియా సీడ్స్ అందరూ తింటున్నారు కదా. Omega three fatty acids, fibres, proteins ఎక్కువ ఉండటం వలన సో చియా సీడ్స్ని అలా ఉట్టిగా తినలేం కాబట్టి chia seeds dragon fruit pudding అది చేద్దాం అనుకుంటున్నానండి. సో అలా అయితే మీరు ఈజీగా తీసుకోవచ్చు, చియా సీడ్స్ తీసుకోవచ్చు, మిల్క్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. అలాగే ఫ్రూట్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ యాడ్ చేసుకుంటాం. స్వీట్ అలాంటిది ఏమీ యాడ్ చేయకుండా షుగర్ పేషెంట్లు కూడా చక్కగా తీసుకోవచ్చండి. మన డైజెషన్కి యూజ్ అవుతుంది, బీపీని కూడా చక్కగా కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. సో నేను చియా సీడ్స్ని అయితే ఏంటి మార్నింగే నానబెట్టుకున్నానండి. నేను ఇది ఈవినింగ్ చేస్తున్నాను అనమాట. డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి హాఫ్ పార్ట్ తీసుకుంటున్నాను. కాచి చల్లార్చినవి ఒక హాఫ్ గ్లాసు పాలు తీసుకుంటున్నాను. ఈ డ్రాగన్ ఫ్రూట్ని ఏం చేస్తున్నానంటే ఒక హాఫ్ పార్ట్ తీసుకున్నాను కదా, దాన్ని టూ హాఫ్స్గా సపరేట్ చేసుకున్నానండి. దాంట్లో ఒక హాఫ్ ఏం చేస్తున్నానంటే ఇట్లా పీల్ తీసేసుకోవచ్చు, లేదా కట్ చేసుకున్నా నో ప్రాబ్లం. నేనైతే అలా పీల్ తీసేసి ఇప్పుడు దాన్ని ఏంటంటే ఒక పార్ట్ని సన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా సన్నగా కట్ చేసుకున్న పార్ట్ ఏంటి అంటే చక్కగా స్పూన్తో ఫోర్క్ కానీ స్పూన్ కానీ యూజ్ చేసి, లేదా హ్యాండ్ అయినా పర్లేదండి, మ్యాష్ చేసేసుకోవడానికి. ఇంకొక పార్ట్ వచ్చేసి మనం చియా సీడ్ పుడ్డింగ్లో పైన ఈ పీసెస్ లాగా మనం యాడ్ చేసుకోవడానికి గార్నిషింగ్ టైప్లో అనమాట. గార్నిషింగ్ కోసమే కాదండి, మనం తింటుంటే కూడా అలా ముక్కల్లాగా తగులుతూ బాగుంటుందన్నమాట. సో ఆ విధంగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. రెడ్ కలర్ దాంతో చేస్తే ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఉన్న డ్రాగన్ ఫ్రూట్ ఏంటంటే నేను వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్తో యాడ్ చేస్తున్నాను అనమాట ఇప్పుడు. సో ఇట్లా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం పీసెస్గా యాడ్ చేసుకున్న తినేటప్పుడు బాగుంటుందన్నమాట. దీంట్లో ఉన్న స్వీటే మనకి యూజ్ అవుతుందండి, సపరేట్గా స్వీట్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఒక హాఫ్ పార్ట్ వచ్చేసి చక్కగా ఇలా ఫోర్క్ యూస్ చేసుకుని మ్యాష్ చేసేసుకోండి. మ్యాష్ అయిపోయింది కదండి. ఇంకా నెక్స్ట్ ఎలా చేయాలంటే ఒక గ్లాస్ తీసుకోండి. ఫస్ట్ మనం ఒక ఈవినింగ్ వరకు సోక్ చేసుకున్న చియా సీడ్స్ని ఇలా హాఫ్ వరకు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దాంట్లో హాఫ్ మిల్క్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మ్యాష్ చేసిన డ్రాగన్ ఫ్రూట్ని చూసారా, ఆ డ్రాగన్ ఫ్రూట్ని ఒక హాఫ్ వరకు వేసేసుకోండి వీటిలో. నెక్స్ట్ ఇంకా మిల్క్ ఉన్నాయి కదా మనకి, ఆ మిల్క్ మొత్తం పోసేయండి. రిమైనింగ్ కొంచెం మిగిలిన చియా సీడ్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దానిపైన ఏం చేస్తారంటే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం చూసారా డ్రాగన్ ఫ్రూట్ పీసెస్, ఆ పీసెస్ అన్నీ యాడ్ చేసుకోండి. ఇక్కడ మొత్తం వేయలేదేంటి అని అనుకోవద్దు, స్పూన్తో పై వరకే మిక్స్ చేసుకుని చక్కగా తింటూ ఇంకా నెక్స్ట్ పై పార్ట్ అయిపోయిన తర్వాత మిగిలిన ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. సో that ఏమవుతుందంటే డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న స్వీటు యూజ్ అవుతుంది, చియా సీడ్స్ తినేటప్పుడు ఆ స్వీటే సరిపోతుందన్నమాట. మిల్క్లో ఉన్న స్వీట్నెస్, డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న స్వీట్నెస్ మొత్తం కలిసి మనం తినడానికి బాగుంటుందన్నమాట. చక్కగా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, నైట్ టైంలో కూడా మనం ఒక డిన్నర్ లాగా, కంప్లీట్ డిన్నర్ లాగా కూడా తినొచ్చు అనమాట. ఈ చియా సీడ్స్ని తినడం వల్ల ఏంటంటే బిపి వచ్చేసి కంట్రోల్లో ఉంటుంది. దీంట్లో ఎటువంటి షుగర్ ఐటమ్స్ యాడ్ చేయట్లేదు కాబట్టి షుగర్ను కూడా కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. షుగర్ పేషెంట్లు కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఇది తప్పనిసరిగా మీ ఇంట్లో చేసుకుని వీక్లీ ట్వైస్ అయినా కూడా తినండి. జనరల్గా ఇప్పుడు ఏంటి అంటే ఈ మధ్య హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది కాబట్టి అందరూ చియా సీడ్స్ తింటున్నారు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వలన, ఫైబరు ప్రోటీన్ కంటెంట్ ఉండటం వలన చియా సీడ్స్ లిమిటెడ్గా తీసుకోండి, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి. ఓకే అండి, మీకు నచ్చితే like, comment, share and subscribe. Thank you.